Sangareddy జిల్లా అందోల్ జోగిపేట మున్సిపల్ పరిధిలోని 17వ వార్డు కౌన్సిలర్ ఆకుల సత్యనారాయణ జన్మదిన వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. ఈ జన్మదిన వేడుకలకు ముఖ్య అతిథిగా రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ హాజరయ్యారు. జోగిపేట పట్టణంలోని ఎన్టీఆర్ క్రీడా మైదానంలో నిర్వహించిన క్రికెట్ టోర్నమెంట్ ముగింపు కార్యక్రమానికి హాజరైన మంత్రి దామోదర సమక్షంలో కౌన్సిలర్ చిట్టిబాబు కేక్ కట్ చేయగా, మంత్రి దామోదర కౌన్సిలర్ చిట్టిబాబుకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. తన తండ్రి పేరుతో క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించిన చిట్టిబాబుని మంత్రి దామోదర అభినందించారు. ఈ టోర్నమెంట్లో గెలుపొందిన విజేతలకు మంత్రి దామోదర తన చేతుల మీదుగా 20,000 రూపాయల నగదును, ట్రోఫీతో పాటు మెడల్స్ను అందజేశారు. రన్నరప్గా నిలిచిన జోగిపేట టీంకు 10,000 రూపాయల నగదును, ట్రోఫీ, మెడల్స్ను అందజేసిన మంత్రి దామోదర పోటీలో గెలుపోటములు సహజమన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ, రానున్న 3 సంవత్సరాల్లో క్రీడా మైదానం రూపురేఖలు మారుస్తానంటూ ప్రస్తావించడంతో క్రీడాకారులు ఆనందాన్ని వ్యక్తం చేశారు. మైదానం చుట్టూ ప్రహారీ గోడతో పాటు ఒక వైపు నుండి లోనికి రావడానికి ప్రధాన గేటు, బటర్ఫ్లై లైట్లు, కనీస సదుపాయాలు కల్పిస్తానంటూ మంత్రి దామోదర్ తెలిపారు.
మెడల్స్ ఉన్న వాళ్ళు అందరూ కూడా మెడల్స్.
चलो आमला है नहीं।
పో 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 నడు అరుణ్.
హెల్త్ మినిస్టర్ దామోదర రాజనరసింహ గారు అందజేయడం జరిగింది. ఒకసారి చప్పట్లతో. తర్వాత man of the Ramdev, man of the series అంటే కదా? శివ. శివ. అద్భుతమైనటువంటి బౌలింగ్, అద్భుతమైన బ్యాటింగ్తో కోచ్ బహుమతి కోసం కోచ్ సువేంద్ర లగా టీం అద్భుతమైనటువంటి బ్యాటింగ్ మనం అందరూ కనుగొనడం జరిగింది. అద్భుతమైనటువంటి బౌలింగ్ తో ఎన్నో వికెట్లు తీసి ఆనందపరిచింది. ఆ తర్వాత ఏం చేద్దాం?
ఎంపైర్స్ కోచ్.
ఆ తర్వాత ఎంపైర్స్ ఎంపైర్స్. చాలా కష్టపడ్డారు సార్ ఒకడే.
టీం వాళ్ళ టీం.
ఒత్తిడికి లోను కాకుండా మీరు అద్భుతమైనటువంటి ఎంపైరింగ్ చేసిన హరికి ఇస్తా ఉన్నాం. ఏంటో. తర్వాత నిఖిల్, సారీ, అఖిల్, తమ్ముడు నిఖిల్, అఖిల్ కదా. అద్భుతమైనటువంటి ఎంపైరింగ్. ఎవరికి వెళ్ళే అద్భుతమైన నిర్ణయాలు.
అఖిల్, ఇటు చూడు.
ఇంకా
నేను రాగానే క్రికెట్ చూస్తే టెన్నిస్ బాల్తో ఆడుకుంటే నాకు ఒక నిమిషం నేను నోట్ తెలుసుకున్నాను, టెన్నిస్ బాల్తో ఆడుకుంటాను ఆయన అని చెప్పేసి. ఇక టెన్నిస్ బాల్తో ఏముంటుంది? మంచి గ్లేజ్ బాల్తో ఆడాలి, మ్యాట్ మీద ఆడాలి, ఎవరికి గ్రౌండ్ ఉండాలి, 20 ఓవర్లు ఒక మ్యాచ్ 20 ఓవర్లు ఉండాలి, బాల్కి బాల్ కంప్లీట్ బాల్ నెక్స్ట్ మ్యాచ్ మనం ఆర్గనైజ్ చేసాం, నెక్స్ట్ టోర్నమెంట్ करेंगे 3 महीने में, 3-4 महीने में ग्राउंड स्टेडियम हर चीज एक्सचेंज करके रखेंगे। एकदम గవర్నమెంట్ ఫ్లడ్ లైట్సే కానీ, కాంపౌండే కానీ, ఇంకా ఫెసిలిటీస్ కానీ, సౌకర్యాలు అన్నీ మన జోగిపేటకు రావాలి, తేవాలి, తీసుకొద్దాం. ఒకటి ఇంకేమికైనా ఆలోచన ఉంటే, ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏమైనా మార్పులు చేర్పులు ఉంటే మాకు సలహా ఇవ్వండి, దానికి అనుగుణంగా మనం స్ట్రెంగ్తన్ చేద్దాము. కానీ జోగిపేట్ ఎన్టీఆర్ స్టేడియము గ్రౌండ్ అనేది ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ కు కాదు. ఇద్దరు ఉండాలి, ఒక్కరు కాదు, ఇద్దరు ఉండాలి. మెయిన్ గేట్ క్లోజ్ అయి ఉండాలి, ఒకటి సింగిల్ గేట్ ఉండాలి, మోటార్ సైకిల్ కూడా బయట పెట్టాలి. జిమ్ కావాలంటే ఫస్ట్ దిగాలి కదా. సార్, మనం స్టేడియం అభివృద్ధి చేసుకుందాం, స్ట్రెంగ్తన్ చేద్దాము. మీ అందరూ మరొకసారి అభినందిస్తున్నా. నెక్స్ట్ టైం మీరు ఆడేది సంపూర్ణంగా ఒక ఇప్పుడు అందరూ అందరికీ ఎక్స్క్లూజివ్ డ్రెస్, జోగిపేటకు ఎక్స్క్లూజివ్ డ్రెస్, గేమ్ ఆడేది కూడా క్రికెట్ కూడా 10 ఓవర్లు 8 ఓవర్లు ఒక మ్యాచ్ ఉంటే ఖచ్చితంగా అందులో గ్లేజ్ బాల్ ఉండాలి. ఎందుకంటే మేము కూడా గ్లేజ్ బాల్ తోటి ఆడినాము. ఇప్పుడు టెన్నిస్ బాల్ మీద చేస్తుంటే చంద్ర బాల్ అని చెప్పేసి. So wish you all the best. Thank you.